Hi friends, అందరికీ తమ్ముళ్ళు చూసారు కదండి, మీ అందరికీ చాలా బాగా అర్థమయ్యే ఉంటుంది. ఇది వచ్చేసి మనం తయారు చేసిన incubator అండి. మన ఫామ్ దగ్గర అంటే మన ఇంట్లోనే నేనైతే రెడీ చేశాను ఇవాళ. అంటే మన రసింగ్ గుడ్లు, పాత రసింగ్ గుడ్లు, కొత్త రసింగ్ గుడ్లు ఉన్నాయి. చాలామంది అయితే సేల్స్కి అడిగారు, కానీ అవి కొంచెం నాకు చేయించాలని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో దానికోసం అయితే పెట్టనైతే చాలా దిక్కులు నెతికానండి. నెతికితే ఇంతకుముందు ఒక పెట్టను తెచ్చాను కదా, అదైతే గుడ్లు తాగేసింది. సో దానికోసమని నేను ఇంకా చేస్తా చేస్తుందో లేకపోతే లేదని చెప్పి incubator అయితే చేయడం జరిగింది. సో మీరు అందరూ కూడా ఖచ్చితంగా చేయాలని ఖచ్చితంగా కోరుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. నేను ఏదన్నా మిస్టేక్ చేసి ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్లు అయితే చేసి చెప్పండి. అలాగే రోజుకి లైట్ ఎన్నిసార్లు ఆపాలి, ఎన్నిసార్లు ఆన్ చేయాలి, ఇవన్నీ మీకు తెలిసినట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నేను మొత్తం 27 గుడ్లు అయితే పెట్టానండి. మొత్తం 27 గుడ్లు, 27 గుడ్లకు కూడా మార్కింగ్ అయితే పెట్టేశాను. ఇదేమైందంటే ఒక ప్లాస్టిక్ ట్రబ్ తీసుకున్నానండి. దాంట్లో ఒక 3 మీటర్లు 5 మీటర్ల వైరు పట్టింది. ఒక మన బల్బు ఉంటుంది కదా, ఒక బల్బు 60 క్యాన్ల బల్బు ఒకటి అయితే పెట్టాను. దీంట్లో వచ్చేసి మనకు దగ్గర దగ్గర 30 గుడ్లు అయితే పడుతున్నాయండి ఆ ప్లాస్టిక్ ట్రబ్లో. అవి వచ్చేసి ఒక గ్యాప్, ఒక 2 అంగుళాల గ్యాప్లతో మొత్తం అయితే అమర్చేసానండి. అమర్చిన తర్వాత డైరెక్ట్ అయితే లైట్ పెట్టేశాను. సో మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఇంతకుముందు ఎవరైనా సరే ఇలా ట్రై చేసి ఖచ్చితంగా పిల్లల్ని చేసి ఉంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. అసలు నాకైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అసలు చేస్తుందా చేయదా అనేది కూడా నాకైతే తెలియదు. కొంతమంది వచ్చేసి కింద ఊకైతే వేస్తారండి, అంటే ధాన్యం పొట్టు అయితే వేస్తారు. నేను వచ్చేసి ఇసుక అయితే వేసాను. ఎండాకాలం కదా, సో నేనైతే ఇసుక వేసానండి. సో వేడి ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో మొత్తం మీద అయితే incubator అయితే చేసాం. నాకు ఈ మొత్తం అన్నిటికి కలిపి ఒక 200 కూడా అవ్వలేదండి, చాలా తక్కువలోనే చేసేసుకోవచ్చు. అన్నీ అదే ప్లాస్టిక్ ట్రబ్ ఒకటి ఉంది కదా, అది దానివల్ల మనకైతే చాలా ఈజీగా అయిపోతుంది, కొంచెం ఖాళీగా కూడా ఉంటుందండి. మొత్తం బల్బు అయితే పెట్టేసి లైట్ అయితే వేసాను. అయితే ఏంటంటే నాకు తెలిసి ఇవి రోజుకి ఒక 2-3 సార్లు అయితే తిప్పుకోవాలి కదండి, గుడ్లు అయితే తిప్పాలి. సో దానికోసం మనకి అందుబాటులో ఉంటుందని కింద అయితే పెట్టాను దీన్ని. మార్కింగ్ కూడా అందుకే పెట్టాను, తిప్పుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి 2-3 సార్లు తిప్పుకుంటే మనకి ఆ పక్క ఈ పక్క కూడా వేడైతే సరిపోతుంది. ఇదైతే ఒక బల్బే పెట్టానండి. సో వేడి సరిపోతుందా లేదా అన్నది కూడా నాకు కొంచెం డౌట్గానే ఉంది. అందుకే ముందు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.